Audio Jungle.
Annamayya జిల్లా ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లి గ్రామం ఈరోజు వైసీపీ నాయకులతో సందడిగా మారింది. జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పార్టీ అగ్రనేతలు పిలుపునిచ్చారు. ఈ ప్రచారంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి, బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే రఘురాం రెడ్డి, అంజాద్ బాషా, నందలూరు మండల అధ్యక్షుడు మేడా భాస్కర్ రెడ్డి పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రచారంలో పులివెందుల నుంచి రాష్ట్రానికి మార్గనిర్దేశం అయినట్టే ఒంటిమిట్ట నుంచి ప్రజాస్వామ్యానికి అంటూ స్పష్టమైన మెసేజ్ ఇవ్వాలని, అభివృద్ధికి ఓటు వేయాలని ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. పార్టీకి బలంగా నిలిచే సమయం ఇదేనని రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, ఫ్యాన్ గుర్తు అంటే భరోసా, పథకాలకు ద్వారమని, నిలబడాలని, మీ ఓటుతో దానిని రుజువు చేయాలని పిలుపునిచ్చారు.